Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. తెలంగాణలో మహిళలకు 2500 రూపాయలు అందించే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ గురించి అండ్ ఈ మహాలక్ష్మి స్కీమ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ మరియు అర్హుల గురించి సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న న్యూస్లో ఎంత నిజం ఉన్నది అనే విషయాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. తెలంగాణలో కొత్తగా ఏర్పాటైన Congress ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీలలో 2 పథకాలను అమలు చేయడం గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే మహాలక్ష్మి పథకంలో మహిళలకు మొత్తం 3 అంశాలను ప్రస్తావించడం అయితే జరిగింది. అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే వంట గ్యాసు అండ్ మహిళలకు 2500 రూపాయల ఫైనాన్షియల్ అసిస్టెన్స్ స్కీమ్లు ఉన్నాయి. అయితే 100 రోజుల్లోగా Congress ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలను అమలు చేస్తామని రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు మీడియా ద్వారా తెలపడం అయితే జరిగింది. సో ఇది బేస్ చేసుకుని మహాలక్ష్మి స్కీమ్కి 18 నుండి 55 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలు మాత్రమే అర్హులని అండ్ మహాలక్ష్మి స్కీమ్కి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కులం ఆదాయం సర్టిఫికెట్లు, Aadhaar card, voter ID card లేదా ఎలక్ట్రిసిటీ బిల్లు, అలాగే రేషన్ కార్డు మరియు బ్యాంక్ పాస్బుక్ అండ్ మహిళ యొక్క ఒక ఫోటో అవసరం అవుతుందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. అండ్ దీనివల్ల మీ సేవ సెంటర్లు మరియు ఆన్లైన్ సెంటర్లలో మహిళలు పెద్ద క్యూలే కడుతున్నారు. అంతేకాకుండా కులం ఆదాయం సర్టిఫికెట్లు పొందడానికి ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. కానీ తెలంగాణ Congress ప్రభుత్వం ఇంతవరకు మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు అందించే 2500 ఫైనాన్షియల్ అసిస్టెన్స్ స్కీమ్ గురించి ఎటువంటి అధికారిక ప్రకటనలు చేయలేదు. అయితే ఒక స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ముందుగా మంత్రులతో డిస్కషన్ చేసి దానికి ఒక కమిటీని వేసి అందుకు సంబంధించిన విధి విధానాలను తయారు చేసి అప్పుడు జీవో అనేది రిలీజ్ చేస్తారు. ఇలా జీవో రిలీజ్ చేశాక మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం తెలంగాణలో Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తుంది. అయితే mahalakshmi scheme ద్వారా మహిళలకు 2500 రూపాయలు అందించడానికి ప్రస్తుతానికి ఎటువంటి ప్రతిపాదనలు కానీ విధి విధానాలు కానీ సిద్ధం చేయలేదు. అందువల్ల ప్రభుత్వం కూడా ఈ స్కీమ్కి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయడం లేదు. కానీ సోషల్ మీడియా ద్వారా కొంతమంది తమకు తెలిసిన నాలెడ్జ్తో ఆ స్కీమ్కి ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అండ్ ఎంత వయసున్న వారికి ఇస్తారు, అలాగే ఎలా ఇస్తారు అని వాళ్ళు ఊహించుకొని ఒక మెసేజ్ని ప్రచారం చేస్తున్నారు. ప్రజలు కూడా కొత్త ప్రభుత్వం ఒక్కొక్కటిగా అన్ని పథకాలు అమలు చేస్తుందని భావించి ఇలా అసత్య ప్రచారాన్ని నమ్మి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. సో సోషల్ మీడియాలో ప్రచారం అయ్యే ఫేక్ న్యూస్ని నమ్మి అనవసరంగా డబ్బులు అండ్ టైం అనేది వేస్ట్ చేసుకోకండి. అయితే ప్రభుత్వం నుండి ఈ మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి కానీ లేదా ఇతర స్కీమ్ల గురించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియగానే మన ఛానల్లో వీడియో రూపంలో అప్డేట్ అయితే చేస్తాను. కొంచెం లేట్గా అప్డేట్ చేసినా కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సో మన ఛానల్తో మీరు టచ్లో ఉండాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీని ద్వారా నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ అయితే అందడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ mahalakshmi scheme ద్వారా మహిళలకు 500 రూపాయలకే వంట గ్యాస్ అందించే విషయం గురించి చెప్పుకోబోతున్నాం. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.